బీఆర్ఎస్ లో కవిత కుంపటి వెనుక రాజకీయం రగులుతోంది. కవిత తిరుగుబాటు వెనుక ఉన్నది రేవంత్ అంటోంది బీఆర్ఎస్. హరీష్, సంతోష్ వెనుక రేవంత్ ఉన్నారంటున్నారు కవిత. ఇద్దరు కలిసి డ్రామాలాడుతున్నారంటున్నారు బండి సంజయ్. చెత్తగాళ్ల వెనుక తానెందుకుంటా అంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ లో కవిత కుంపటి వెనుక రగులుతున్న రాజకీయం ఇది. అసలు పార్టీ నుంచి కవిత బయటకు వచ్చింది, మనసులో విషయం బయట పెట్టింది ఎవరో ఒక మనిషి వెనుక ఉండడం వల్లే అని అంటున్నారు. ఇది బీఆర్ఎస్ మాట. కానీ కవిత చెబుతోంది ఇంకాస్త డిఫరెంట్. హరీష్ రావు, సంతోష్ వెనుక రేవంత్ ఉన్నారు అంటున్నారు ఆమె. గతంలో పార్టీ వీడిన నేతలందరూ వీళ్ళిద్దరి వల్లే అంటూ తేల్చేశారు కూడా. ఈ రెండు వర్షన్స్ కు రేవంత్ ఘాటు కౌంటర్ ఇచ్చారు. ఉంటే గింటే నాయకుడిగా ప్రజల ముందుంటాను గానీ ఎవరెవరి వెనుకో తానెందుకుంటాను అంటున్నారు. మొత్తం ఈ ఎపిసోడ్ లో పల్లా రాజేశ్వర్, కవిత, రేవంత్ వర్షన్స్ ఎలా ఉన్నాయో వాళ్ళ మాటల్లోనే విందాం.
అనేక ప్రాంతీయ పార్టీల్లో ఉండే కుటుంబాల్లో చిచ్చు పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈనాడు కూడా కాంగ్రెస్ పార్టీ చిచ్చు పెట్టిందని చెప్పేసి భావిస్తున్నాం.
హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా. నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనాయి? ఎప్పుడైతే హరీష్ రావు గారు, రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో, ఢిల్లీ నుండి హైదరాబాద్లో ఒకే ఫ్లైట్లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకొని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి, నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయినాయి, మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి, ఆ ప్రయాణం జరిగిందా జరగలేదా? హరీష్ రావు గారు మీరు చెప్పండి, ఒకే ఫ్లైట్లో మీరు రేవంత్ రెడ్డి గారితో కలిసి వచ్చిండ్రా రాలేదా? ఆ తర్వాత నుండే నా మీద ఈ కుట్రలు జరుగుతున్నాయా లేదా? సరెండర్ అయింది మీరు.
నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను, అంత చెత్తగాళ్ళ వెనకాల నేనెందుకుంటానయా? నేను నాయకుడిని ఉంటే ముందుంటా, మా వాళ్ళకు తోడుకుంటా. వాళ్ళ కుటుంబాలు వాళ్ళు వాళ్ళు కత్తులతో పొడుచుకొని హరీష్ రావు సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఒకరంటే, లేదు లేదు కల్వకుంట్ల కవిత గారు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని, మీరంతా దిక్కుమాలో అని తెలంగాణ ప్రజలు బండకేసి కొడితే మీ వెనకాల ఎవడన్నా బుద్ధున్నోడు ఉంటాడా? అన్నం తినవాడు ఎవడన్నా మీతోని ఉంటాడా? నేను ఉండేది పాలమూరు జిల్లా 4 కోట్ల తెలంగాణ ప్రజల వెనక ఉంటా, తోడుంటా, వాళ్ళ కోసం పని చేస్తా. నాకంత సమయం లేదు ఇంత పనికిమాలతోని కలిసి, లేకపోతే వాళ్ళ మీకు మీరే పంపకాలలో వచ్చిన పంచాయతీలు మీరే పొడుచుకుంటారు. మేము చూస్తే చాలు. జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు. దయచేసి మీ వివాదంలోకి మీ కుటుంబ పంచాయతీలను, మీ కుల పంచాయతీలను మమ్మల్ని లాగకండి.